కాంగ్రెస్ లోనే ఉంటానని క్లారిటీ ఇచ్చిన జీవన్ రెడ్డి శాసన మండలి చైర్మన్ అపాయింట్మెంట్ కోరడం వెనుక వ్యూహం ఏంటి? కాంగ్రెస్ నేతల బుజ్జగింపులు ఫలించలేదా? రేపు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయబోతున్నారా?
ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కాంగ్రెస్ నేతల బుజ్జగింపులు కొనసాగుతున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయన్ని బుజ్జగించేందుకు ప్రయత్నించారు. జరిగిన పరిణామాలను వివరించారు. జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నారు జీవన్ రెడ్డి. పార్టీతో తనకు 40 ఏళ్ల అనుబంధం ఉందంటున్న జీవన్ రెడ్డి కాంగ్రెస్లోనే ఉంటానని స్పష్టం చేశారు. శాసనమండలి చైర్మన్ అపాయింట్మెంట్ కోరామని, రేపు అసెంబ్లీ దగ్గర అన్ని విషయాలు చెప్తానన్నారు.
కాంగ్రెస్లోనే ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరి మద్దతు కొరకు కాదు, ఎవరి మద్దతు కాదు. నాకు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతోని. జరిగిన ఒక పరిణామాలు నాకు ఏదైతుందో కొంత మనస్తాపానికి గురైన నేను ఈ పరిస్థితిలో ఉన్న గౌరవం ఏదైతుందో నా ప్రధానంగా భావించిన కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే నేను శాసనమండలి సభ్యత్వాన్ని రాజీనామా చేయాలని భావించి నేను చైర్మన్ గారి టైం అడిగి నేను ఇవాళ అందుబాటులో లేనట్టున్నారు. వారి సమయం పొందిన తర్వాత ఏదైతుందో I apprise you.
Jeevan Reddy పార్టీని, ప్రభుత్వాన్ని నడిపేందుకు మార్గనిర్దేశకులు అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఆయన అనుభవం పార్టీకి ఎప్పుడు ఉపయోగపడుతుందన్నారు. 10 ఏళ్లు పార్టీ అధికారంలోకి లేకపోయినా పోరాడారు అన్న భట్టి ఆయన ఆలోచనలు పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేశారు. ఏ సీనియర్ నేతను కోల్పోయేందుకు పార్టీ సిద్ధంగా లేదన్నారు భట్టి విక్రమార్క.
ఉన్నటువంటి ఆ సీనియారిటీ కానీ ఆ పెద్దరికం కానీ పార్టీకి ఎప్పుడు ఉపయోగపడుతుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాం. 10 ఏళ్ళు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అపోజిషన్లో అటు శాసనసభలో శాసన మండలిలో కూడా పార్టీ భావజాలాన్ని భుజానేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగా పనిచేసిన జీవన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని పార్టీ తప్పనిసరిగా సంపూర్ణంగా గౌరవిస్తుంది. వారి ఆలోచనల్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటుంది.
రేపు అన్ని విషయాలు మాట్లాడతానని చెప్పిన జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా లేక అధిష్టానం బుజ్జగింపులతో వెనక్కి తగ్గుతారా అన్నది చూడాలి.